om shanti. ఈరోజు సెప్టెంబర్ పదిహేడో తేదీ రెండు వేల ఇరవై ఐదు. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, స్మృతి ద్వారా సతోప్రధానంగా అవ్వటంతో పాటు చదువు ద్వారా సంపాదనను కూడా జమ చేసుకోవాలి. చదువుకునే సమయంలో బుద్ధి అటు ఇటు వెళ్ళకూడదు అంటున్నారు బాబా. ప్రశ్న: డబల్ అహింసక గుప్త యోధులైన మీ ఏ విజయం నిశ్చితమైంది? అది ఎలా? సమాధానం: మాయపై విజయం పొందేందుకు పిల్లలైన మీరు పురుషార్థం చేస్తున్నారు. రావణుడి నుండి మేము మా రాజ్యాన్ని మళ్ళీ తీసుకొని తీరుతాము అన్న లక్ష్యం మీలో ఉంది. డ్రామాలో ఈ యుక్తి రచింపబడి ఉంది. మీ విజయం నిశ్చితమై ఉంది. ఎందుకంటే సాక్షాత్తు పరంపిత పరమాత్మయే మీ తోడుగా ఉన్నారు. మీరు యోగ బలం ద్వారా విజయాన్ని పొందుతారు. మన్మనాభవ అనే మహామంత్రము ద్వారా మీకు రాజ్యం లభిస్తుంది. మీరు అర్ధకల్పం రాజ్యం చేస్తారు అంటున్నారు బాబా. పాట: హే ప్రాణి, మనస్సు అనే దర్పణంలో నీ ముఖాన్ని చూసుకో. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఈ సమయంలో పూర్తిగా మరుజీవాగా అవ్వాలి. చదువు మరియు నడవడికల రిజిస్టర్ను వ్రాయాలి. స్మృతిలో ఉంటూ మీ కర్మాతీత స్థితిని తయారు చేసుకోవాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, అంతిమ వినాశనపు దృశ్యాలను చూసేందుకు ధైర్యవంతులుగా అవ్వాలి. నేను ఒక ఆత్మను అన్న అభ్యాసంతో శరీరం యొక్క అభిమానము తొలగిపోతూ ఉండాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, దేహ భావమును త్యాగం చేసి క్రోధం లేనివారుగా అయ్యేవారు నిర్మాణ చిత్త భవ.
వరదానం యొక్క వివరణ: ఏ పిల్లలైతే దేహభావమును త్యాగం చేస్తారో వారికి ఎప్పుడూ క్రోధం అనేది రాలేదు. ఎందుకంటే క్రోధం వచ్చేందుకు రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఎవరైనా అసత్యమైన విషయాలు వినిపించినప్పుడు క్రోధం వస్తుంది. మరొకటి, ఎవరైనా గ్లాని చేసినప్పుడు క్రోధం వస్తుంది. ఈ రెండు విషయాలే క్రోధానికి జన్మనిస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో నిర్మాణ చిత్తులుగా ఉండే వరదానం ద్వారా అపకారులకు కూడా ఉపకారం చేయండి. గ్లాని చేసేవారిని హృదయానికి హత్తుకోండి. నిందించే వారిని సత్యమైన మిత్రులుగా భావించండి. అప్పుడు అద్భుతము అని అంటారు. ఎప్పుడైతే ఇటువంటి పరివర్తనను చూపిస్తారో అప్పుడు విశ్వం ముందు ప్రసిద్ధులవుతారు అంటున్నారు బాబా. స్లోగన్: ఆనందమును అనుభవం చేసుకునేందుకు మాయ యొక్క అధీనతను వదిలి స్వతంత్రులుగా అవ్వండి అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.